ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఈరోజు మనము సూర్య ఫాతిహాని చదివి దాని అర్థాన్ని తెలుసుకుందాము. ఇది చాలా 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 ముఖ్యమైన సూర. ఇది 100 సార్లు చదివి దువా చేస్తే ఏ దువా అయినా కబూలవుతుందంట అని దేవుడు చెప్పాడని హదీస్లలో ఉంది. అలాగే రోగానికి ఏదైనా అవసరమైనప్పుడు ఇలా చాలా వాటికి ఫస్ట్ మనకు బాగాలేనప్పుడు ఈ అల్హం సూరాని చదువుతాము. ఇప్పుడు అల్హం సూరాను చదువుదాము. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అర్రహమానిర్ రహీమ్. మాలికి యౌమిద్దీన్. ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తఈన్. అహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్. సిరాతల్ లజీన అన్అమ్త అలైహి గైరిల్ మగ్జూబి అలైహిం వలజ్జాలీన్. ఇప్పుడు మనము దీని అర్థాన్ని తెలుసుకుందాము. దీంట్లో వచ్చేసి 7 ఆయతులు ఉన్నాయి. ఇది అవతరించింది మక్కాలో సూర్య ఫాతిహా. ఇది ఖురాన్లోని ఫస్ట్ సూర. ఫస్ట్ అంటే మొదటిది, మొదటి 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 సూర. ఇది తెలియని వారు, ఇది రాని వారు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ఫస్ట్ మనము నమాజ్ చదవాలన్నా ఫస్ట్ ఇదే నేర్చుకోవాలి మనం. ఎందుకంటే ప్రతిసారి మనము చదవాల్సిందే ఇది. ఇప్పుడు దీని అర్థాన్ని మనము తెలుసుకుందాము. బిస్మిల్లా ఇర్రహమాన్ ఇర్రహీం అంటే అనంత కరుణామయుడు, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాము అని అర్థం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాము అని అర్థము బిస్మిల్లా రహమాన్ రహీం అంటే. తర్వాత సూరాని ఇప్పుడు సూరా అర్థాన్ని మనం తెలుసుకుందాం. అల్లాహ్ మాత్రమే స్తుతింపదగినవాడు.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటే అల్లాహ్ మాత్రమే స్తుతింపదగినవాడు. ఆయన సకల లోకాలకు ప్రభువు. ఆయన సకల లోకాలకు ప్రభువు. అనంత కరుణామయుడు, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, అపార కృపాశీలుడు, ప్రతిఫల దినానికి స్వామి అంటే మన ప్రతిఫలం ఇచ్చే రోజున మనకు దేవుడు. మేము నిన్నే ఆరాధిస్తాము, మేము నిన్నే ఆరాధిస్తాము. సహాయం కొరకు నిన్నే అర్థిస్తాము, సహాయం కొరకు నిన్నే అర్థిస్తాము. మాకు రుజుమార్గం చూపించు, మనకు సరి అయిన దారిని చూపించు. నీవు అనుగ్రహించిన వారు, నీ ఆగ్రహానికి గురి కాని వారు అంటే దేవుడు అల్లా అనుగ్రహించిన వారు, అల్లా ఆగ్రహానికి గురి కాని వారు, మార్గభ్రష్టులు అంటే మార్గం తప్పిన వారు కానివారు అనుసరించిన మార్గము మాకు చూపించు అని, మాకు రుజుమార్గం చూపించు అంటే ఇది మొత్తం వచ్చేసి అలహం సూరా యొక్క, అల్ ఫాతిహా సూరా యొక్క అర్థము. ఇది అర్థం. దీనిలో కొన్ని పదాలు ఎక్కడ పుట్టాయి, ఎక్కడ నుంచి వచ్చాయి అనే దానికి ఇది ఉంది. అల్లాహ్ ఈ ఫాతిహా సూరను తన దాసులకు నేర్పాడు. వారు దానిని ఒక విన్నపం రూపంలో తన ప్రభువు సాన్నిధ్యంలో సమర్పించుకునేందుకు. రబ్ అనే పదం అరబ్బీ భాషలో, రబ్ అనే పదం అరబ్బీ భాషలలో మూడు అర్థాలలో వాడబడుతుంది. మూడు అర్థాలలో వాడబడుతుంది. ఒకటి వచ్చేసి స్వామి, యజమాని. రెండు పెంచేవాడు, పోషించేవాడు, కాపాడేవాడు, కనిపెట్టి ఉండేవాడును. అల్లాకు చూడండి ఎన్ని అర్థాలు ఉన్నాయో. రబ్ అనే పదం అరబ్బీ భాషలో పుట్టింది. దీనికి మూడు అర్థాలు. మూడు దాంట్లలో కూడా ఒక్కొక్క దాంట్లో ఎన్ని ఉన్నాయో చూడండి. మూడు వచ్చేసి చక్రవర్తి, పరిపాలకుడు, యుక్తిపరుడు, నిర్వాహకుడు. అల్లాహ్ ఈ అన్ని అర్థాలలోనూ సృష్టికి ప్రభువు. ఎంత సత్యమైన మాట చూడండి ఇది. అల్లాహ్ ఈ అన్ని అర్థాలలోనూ సృష్టికి ప్రభువు. ఇబాదత్, ఇబాదత్ అనే పదము కూడా అరబ్బీ భాషలో మూడు అర్థాలలో ఉపయోగించబడుతుంది.
మూడు అర్థాలలో ఉపయోగించబడుతుంది. ఒకటి వచ్చేసి ఆరాధన, ఉపాసన. ఆరాధన అన్న ఉపాసన అన్న ఒకటే. రెండు విధేయత, ఆజ్ఞాపాలన. మూడు దాస్యం, బానిసత్వం. ఇబాదత్ అనగా దీని అర్థాలు. దాసుని ఈ ప్రార్థనకు ఖురాను యావత్తు జవాబు. మన యొక్క ప్రార్థనకు ఖురాను యావత్తు జవాబు. దాసుడు తన ప్రభువును మార్గదర్శకత్వం కోసం ప్రార్థిస్తాడు. ప్రభువు దానికి సమాధానంగా ఈ ఖురానును అతనికి ప్రసాదిస్తాడు. ఇది వచ్చేసి ఫాతిహా సూర, మొదటి సూర చదివాము మనము. తర్వాత దాని అర్థాన్ని తెలుసుకున్నాము.